అది పడుకో. Hi, hello, welcome to live chat. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇచ్చి కామెంట్ చేస్తే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ బాగున్నారా? అందరూ తిన్నారా? ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ప్లీజ్ లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చినట్లయితే లైక్ వచ్చేస్తుంది. ప్లీజ్ లైవ్లోకి రండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. వన్ మెంబర్ అయితే లైవ్లో ఉన్నారు. Welcome to live chat అండి. గుడ్ ఆఫ్టర్నూన్ అండి లైవ్లోకి వచ్చిన వాళ్లకు. Thank you so much లైవ్లోకి వచ్చినందుకు. ప్లీజ్ ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ రూపంలో చెప్పేసేయండి. స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ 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 లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైవ్లో ఉండి హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తూ వెళ్ళిపోకండి ప్లీజ్ అండి. లైవ్లోకి వచ్చి స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చి వెళ్ళండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ లైవ్ ఇంకొంతమందికి షేర్ అవుతుంది. మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ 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 సపోర్ట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వన్ మెంబర్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. 2 మినిట్స్ అవుతుంది లైవ్లోకి వచ్చి. ప్లీజ్ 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 లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కూడా కామెంట్ చేసి చెప్పేసేయండి. అందరూ బాగున్నారా? తిన్నారా friends? Hello friends, one member అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. హైడ్లో ఉండకండి. 3 మెంబర్స్ అయితే లైవ్లోకి వచ్చారు. ప్లీజ్ సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ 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 స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. కొత్తగా నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నా ఛానల్లో కుకింగ్ వీడియోస్ ఉంటాయి, షార్ట్ వీడియోస్ ఉంటాయి, కామెడీ వీడియోస్ ఉంటాయి. చూడండి, మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా అయితే స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి.
మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కూడా ప్లీజ్ చెప్పేసేయండి. నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ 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 నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. హలో ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి, లైవ్ చూసి వెళ్ళిపోకండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. 22 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు, హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. 22 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కూడా చెప్పేసేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. 4 మినిట్స్ అవుతుంది లైవ్లోకి వచ్చి. ప్లీజ్ సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైవ్లోకి వచ్చి ఏదో ఒక మెసేజ్ పెడితే నేను ఇంకా కాసేపు అయితే లైవ్లో ఉండాలని ఇంట్రెస్ట్ అయితే వచ్చింది. ప్లీజ్ లైవ్లోకి రండి, లైక్ ఇవ్వండి. హలో ఫ్రెండ్స్, లైవ్లోకి వచ్చి లైక్ ఇచ్చి వెళ్ళండి ప్లీజ్. 10 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ అండి, లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. కొత్తగా నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ కూడా చూడండి, నా ఛానల్ విజిట్ చేయండి. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేసి చెప్పేసేయండి. అలానే ఇప్పటికిప్పుడు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి ప్లీజ్. స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండకండి, హైడ్లో ఉంటే లైవ్ ముందుకు జరగదు కదా. మీరు హైడ్లో ఉంటే లైవ్ ముందుకు జరగదు. ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంత మందికి షేర్ అవుతుంది. వాళ్ళు వచ్చి లైవ్ చూస్తారు. ప్లీజ్ వాళ్ళు కూడా లైక్ ఇస్తారేమోనని చూసుకుందాం. మీరైతే ముందైతే లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కూడా కామెంట్ చేసి చెప్పేసేయండి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. 22 మెంబర్స్ నుంచి 2 మెంబర్స్కి వచ్చేసారు. ప్లీజ్ లైక్ ఇవ్వండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. హాయ్ హలో చందు గారు, హాయ్ హలో నమస్తే, welcome to live chat అండి. లైవ్లోకి వచ్చినందుకు thank you so much అండి. ప్లీజ్ అండి, నా లైవ్ బాగున్నారా? బాగున్నానండి, మీరు బాగున్నారా అండి? తిన్నారా అండి చందు గారు? లైవ్లోకి వచ్చినందుకు thank you so much అండి. స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి అండి. ప్లీజ్ అండి. స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి అండి. చందు గారు ఏ ఊరు నుంచి లైవ్ చూస్తున్నారో కూడా చెప్పేసేయండి. లైవ్ వీడియో క్లియర్ లేదా?
ఇప్పుడు క్లియర్గా ఉందా? ఇప్పుడు క్లియర్గా ఉందా చందు గారు? విజయవాడ, విజయవాడ, ఓకే. Thank you అండి, thank you అండి చెప్పినందుకు. సో ప్లీజ్ అండి చందు గారు, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి. సుధాకర్ హాయ్ అండి, హలో నమస్తే, welcome to live chat అండి. లక్ష్మీ పొనగాంటి హాయ్ అండి. లక్ష్మి గారు హాయ్. మీరు ఎక్కడ నుండి లైవ్ మేడం? మేము ఇప్పుడు పంజాబ్ నుండి లైవ్ చేస్తున్నానండి. లైవ్లో సుధాకర్ గారు ఫస్ట్ లైక్ నాది, thank you so much అండి లైక్ ఇచ్చినందుకు. సుధాకర్ గారు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారండి, ఏ ఊరండి మీది? 11 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ప్లీజ్ అండి, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్లో కామెడీ వీడియోస్ ఉంటాయి చూడండి, లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. Please please please. Chandu గారు ప్లీజ్ స్క్రీన్. రాయలేలిన సీమ ఓకే అండి. ప్లీజ్ అండి, 4 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, హైడ్లో ఉంటే లైవ్లో ఉండాలని ఇంట్రెస్ట్ పోతుంది. ప్లీజ్ అండి, మీరు హైడ్లో ఉండకండి, స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. మీరు డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చడం వల్ల ఇంకొంచెం సేపు లైవ్లో ఉండాలని ఇంట్రెస్ట్ నాకు ఉండిద్ది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. చందు గారు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ లైక్ ఇవ్వండి. లక్ష్మీ పునగంటి లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ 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 సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. 4 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. రతనాల సీమ ఓకే ఓకేనండి. రతనాల సీమ నుంచి నా లైవ్ చూస్తున్నందుకు thank you so much. అది ఎక్కడండి అసలు?